గౌరవ సభ్యులు చెప్పినట్లు ఏంటంటే ఆ విషయంలో కొంచెం కోర్టులో కూడా ఉంది అధ్యక్ష అది మీరు అన్నట్టు గతంలో జియో వచ్చింది అధ్యక్ష దాంట్లో ఏంటంటే ఎయిత్ పాయింట్ లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే కోవిడ్ లోనే చనిపోయిన వాళ్ళు గ్రామ వార్డ్ సచివాలయాలు వన్ టైం మెజర్ కింద ఒకే ఒకసారి చేయగలుగుతాము అంటే కోవిడ్ కోసం ఎగ్జామిషన్ ఇచ్చారు అప్పుడు అదొకసారి ఒకసారి మేము కూడా స్టడీ చేస్తున్నాం అధ్యక్ష ఎందుకంటే దీంట్లో మళ్ళీ యూనిఫైడ్ రూల్స్ అన్ని అన్ని ఇబ్బంది పడతాము ఒక్కొక్కరిది ఒక్కొక్కటి ఉంది అంటే మున్సిపల్ సెపరేట్గా ఉంటుంది జెడ్పీ సెపరేట్గా ఉంటుంది గవర్నమెంట్ సెపరేట్గా ఉంటుంది యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అనేది మన దగ్గర ఇప్పటికీ లేదు సో ఒకసారి ఇది మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది లీగల్ ఇష్యూస్ కూడా ఉంటాయి అధ్యక్ష ఇది ఎట్లా టేకప్ చేయాలనేది ఒకసారి డిపార్ట్మెంట్లో డిస్కస్ చేసి వెళ్తమ్ யேசி கூர்ச்சோ ஜே வாங்க திரைக்கோம்

वंटर है बीपीपी विधारु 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 वंटर है बीप

వినాలండి చెప్పినప్పుడు కూడా వినకపోతే ఎలాగా మీరు చెప్పే డిమాండు లో చెప్తాము లో నిర్ణయం తీసుకుని దీని మీద ఏదన్నా

ఎల్వేపీ గారు ఎల్వేపీ గారు ఉండు ఉండు బాబు హలో ఎల్వైపీ గారు ఇప్పుడు పదకొండు గంటలకి మన బీఎస్సీ మీటింగ్ ఉంది బీఎస్సీ మీటింగ్లో మీ డిమాండ్ని ప్రెజెంట్ చేద్దాం గవర్నమెంట్ ఏం చెప్తుందో చూసి దాని తర్వాత మనం నిర్ణయం తీసుకుందాం నా ఉద్దేశం అది కదా మీ డిమాండ్ గవర్నమెంట్ తో మాట్లాడాలి కదా బిఎస్సీలో మాట్లాడతామయ తీర్మానం ఎలా చెయ్యం వాయిదా కాదు ఆల్రెడీ తిరస్కరించడం జరిగింది మీ వాయిదా తీర్మానం తిరస్కరించడం జరిగింది మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం మీకు ఏదైనా కావాలంటే కనుక మీ దీని మీద క్లారిటీ కావాలంటే బీఎస్సీలో గవర్నమెంట్ తో మాట్ బిఎస్సీలో గవర్నమెంట్ మాట్లాడి చెప్తాం I didn't put ten minutes.